మంచి దాల్చా రెసిపీ చూపిస్తున్నాను, స్క్రిప్ట్ చేయకుండా చూడండి. Super Muslim style bones dalcha బాగుంటుంది. హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను మటన్ బోన్స్ శనగపప్పు సొరకాయ వేసి మంచి దాల్చా స్పైసీ చూపిస్తున్నాను, చూడండి స్క్రిప్ట్ చేయకుండా. ఫస్ట్ అయితే ఒక కప్పు శనగపప్పు తీసుకొని మంచిగా కడిగేసి కాసేపు నానబెట్టి విజిల్ పెట్టి కుక్కర్లో పెట్టి ఇట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 2 పిడికిళ్ళంత చింతపండు నానబెట్టి పెట్టిన 1 కేజీ మటన్ బోన్స్ చూడండి, ఇట్లా నల్లీలు ఉండేటట్టు చూసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మొత్తం బోన్సే ఉన్నాయి ఇందులో ఎక్కువ శాతం. ఇప్పుడు 2 పావులంత నూనె వేసి ఒక 2 ఉల్లిగడ్డలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయినాక కొంచెం షాజీరా, కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక 4 యాలక్కాయలు, కొంచెం జాపత్రి, 2 బగారా ఆకులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మనం మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఈ మటన్ బోన్స్ ఇందులో వేసేయాలి. నేను కుక్కర్లోనే చేస్తున్నా, కుక్కర్లో అయితేనే తొందరగా ఉడుకుతాయి. అల్లం వెల్లిపాయ, పసుపు, ధనియాల పౌడర్, కొంచెం మిరియాల పౌడర్ 1 టీ స్పూను, ఉప్పు వేసి మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత ఒక 2 టీ స్పూన్లంత కారం, ఒక గ్లాస్ వాటర్ వేసి మంచిగా కలిపేసి చాలా బాగుంటుంది. ఇదైతే సూపర్గా ఉంటుంది అసలు. విజిల్స్ అయితే పెడుతున్నా. ఇప్పుడు విజిల్స్ వచ్చేలోగా ఈ సొరకాయ కట్ చేసి పెడతాను. చూడండి, 7-8 విజిల్స్ వచ్చాయి, అప్పుడే ఇది మంచిగా ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఇందులో వేస్తున్నా. సొరకాయ ముక్కలు గింజలు లేతగా ఉంటే తీయనవసరం లేదు, ముదురుగా ఉంటే తీసేయాలి. చూడండి, వేసి మంచిగా కలిపేసి కొంచెం ముక్కలు ఉడకాలి. నేనైతే ఇంకో గిన్నెలకు మార్చేసిన, అది కుక్కర్లో కదా మార్చేసి ఇంకా కొంచెం కారం అయితే వేసిన, ఇంకొక టీ స్పూన్ కారం వేసిన. ఇప్పుడు మనకి ఇక్కడ కలిపేటప్పుడు కారం తక్కువ ఉంటే కలుపుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు ఈ ముక్కలు అయితే ఉడకాలి మంచిగా. చూడండి, ముక్కలు మంచిగా 70-80% వరకు ముక్కలు ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత చూడండి, ఇట్లా మనం ఇట్లా చేస్తే కట్ కావాలి. ఇప్పుడు ఈ పిసుక్కున్న నానబెట్టిన చింతపండు పిసికేసి వేసేయాలి.
మనకి ఎంత పులుపు కావాలంటే అంత వేసుకోవచ్చు. ఈ మొత్తం ఇదైతే మూడోసారి వేస్తున్నాను నేను. వేసేసి మంచిగా కలిపేసి సూపర్గా ఉంటుంది ఇది. ఈరోజు శుక్రవారం కదా, ఈ వీడియో కొంచెం పోస్ట్ చేయటం లేట్ అయింది. ఈ ఉడకబెట్టుకున్న పప్పు మొత్తం ఇందులో వేసేస్తున్నా. శనగపప్పు వేసేసి మళ్ళీ గిన్నె ఒకసారి కడిగేసి ఇందులో వేస్తున్నా. నాకు అక్కడ నమాజ్ టైం అవుతుంది, ఇక్కడ దాల్చా చేస్తున్నా. అయితే నమాజ్ అయితే చదివినా. ఇప్పుడు ఈ దాల్చా అయితే మంచిగా ఇట్లా మసలాలి. పులుసు వేసిన తర్వాతనే పప్పు వేయాలి. ఆ ముక్కలకు ఆ పులుపు అనేది పడుతుంది. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇట్లా మసిలేటప్పుడు వేసేసి, ఆల్రెడీ మనం ఫస్టే వేసినాం కదా మటన్లోనే, బోన్స్లోనే వేసినాం కదా ధనియాల పౌడర్, మిరియాల పౌడర్, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ అప్పుడే చూసి వేసుకోవాలి. చూడండి ఒకసారి ఇట్లా మసలాలి. ఇంత చిక్కగా ఉండాలి. మరీ పల్చగా ఉంటే కూడా ఇది బోన్స్ది బాగుండదు, పల్చగా ఉండకూడదు. ఇట్లా ఇప్పుడైతే పులుపు వేసిన తర్వాత ఎక్కువసేపు మసలొద్దు అన్నట్టు టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా, రెడీ అయిపోయింది. చూడండి సూపర్ ఉంది. మా అమ్మాయికి అయితే పంపిస్తున్నా బాక్స్లో వేసి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది కదా, చాలా ఉంటున్నాయి కదా, అమ్మాయికి కూడా పంపిస్తున్నా. మా అమ్మాయికి, మా అత్తమ్మకు కూడా పంపిస్తున్నా. పంపించేసి మొత్తం ఒక గిన్నెలోకైతే తీసి పెడతాను. ఈ చాలా బాగుంటుందండి ఇది, 2 రోజులైనా తినొచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది, ఖరాబ్ కాదు. రెండవ రోజు కూడా బాగుంటుంది టేస్ట్. మా అమ్మాయికి అయితే పంపిస్తున్నా. ఇదైతే మొత్తం ఒక గిన్నెలోకి వేసి పెట్టిన, అన్నంలోకి అయితే కలిపి చూపిస్తున్నాను. సూపర్ టేస్ట్, అదిరిపోద్ది ఇది. ఒకసారి ఇలా ట్రై చేయండి, అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంటుంది. ఈ దాల్చా మటన్ బోన్స్ దాల్చా సూపర్ ఉంటుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.